నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఏదైనా స్థిరాస్తులు అంటే ఓపెన్ ల్యాండ్ కానీ, ఇల్లు కానీ, తోటలు కానీ ఏదైనా కొన్నాను అంటే డబ్బులు పే చేసినట్టుగా సేల్ కన్సిడరేషన్ ప్రూవ్ చేయాలి. కేవలం పే చేస్తానను, పే చేశాను అని చెప్పి నోటి మాటలతో చెప్పడము, క్యాష్ రిసిప్ట్ లేకుండా ఉంటే రిజిస్ట్రేషన్ చేసిన సేల్ డీడ్కు చెల్లదు. ఇదే విషయాన్ని Section fifty four Transfer of Property Act nine eighteen eighty two అనుసరించి సేల్ కన్సిడరేషన్ అంటే భూమి ధర చెల్లించకుండా సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసినా కూడా ఆ సేల్ డీడ్ చెల్లదు, అది వ్యాలిడ్ కాదు అని సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. Keval Krishnan versus Rajesh Kumar and others, పద్దెనిమిది రెండు వేల ఇరవై రెండు మార్చిన ఎస్సిసి ఫోర్ ఎయిటీన్ పేజీలో ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఈ విధంగా తీర్పిచ్చింది. జస్టిస్ జేబీ పర్దివాలా, జస్టిస్ are మహాదేవన్తో కూర్చున్న డివిజన్ బెంచ్. భూమి కొన్నాను అన్న వ్యక్తి తొమ్మిది వేలు ఒకసారి, ఆరు వేలు ఒకసారి భూమి అమ్మే వ్యక్తికి ఇచ్చాను అన్నాడు. కానీ ఆ డబ్బులు చెల్లించినట్టుగా ఎక్కడ ఆధారాలు చూపించలేదు. ఇట్లా డబ్బులు చెల్లించినట్టుగా ఆధారాలు ఎక్కడా చూపించలేదు. సేల్ డీడ్ రిజిస్ట్రేషన్ చేసినా కూడా అది చెల్లదు అని శాంతిదేవి died L Rs and Jagan Devi and others కేసులో తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా సుప్రీంకోర్టు. దీని అర్థం ఏంటి? రిజిస్ట్రేషన్ చేసిన సేల్ డీడ్లో డబ్బులు ఇచ్చానని ఓరల్గా చెప్పినా కూడా ఇచ్చినట్టుగా ప్రూవ్ చేస్తేనే అటువంటి సేల్ డీడ్ చెల్లుతుంది, కానీ ప్రూవ్ చేయకపోతే చెల్లదు అని ఈ తీర్పు ద్వారా మనకి తెలుస్తోంది.